రేపు రాబోయే ఎన్నికలు ఉన్నాయి. రేపు ఎవరు ప్రైమ్ మినిస్టర్ అవుతారో దేవునికి ముందే ఒక నిర్ణయం ఉంది. ఏసయ్యా నువ్వు అనుకున్నోడిని కాదు, మేమందరం అనుకున్నోడిని ఇప్పుడు నువ్వు ప్రైమ్ మినిస్టర్ మనం అడిగితే నోరు మూసుకోమంటాడు ఆయన. మనము కోరిన ప్రకారం అన్ని వివరంగా ప్రతి చిన్న డీటెయిల్ కూడా మనం అనుకున్నట్టే జరగాలి అనుకునేది మూర్ఖత్వం. నెబుకద్నెజరు ఒక విగ్రహారాధకుడు. నెబుకద్నెజరు బెల్తెషాజరు అనే దేవతను ఆరాధించేవాడు. ఆ పేరే దానియేలుకు పెట్టాడు. అతడికి నేనే సకల రాజ్యములను భూమృగములను కూడా అప్పగించానన్నాడు దేవుడు. అతడు యూదుడు కాదు, ఇశ్రాయేలీయుడు కాదు, అబ్రహాము సంతానము కాదు, సత్యదేవుని ఎరిగినవాడు కాదు, విగ్రహారాధకుడు. వాణ్ణి నా సేవకుడైన నెబుకద్నెజరు అని కూడా పిలిచాడు. కొంతవరకు వాడు దేవునికి సేవ చేశాడు. ఆ సమయంలో దేవుని ప్రణాళిక ఒకటి ఉంది. నాలుగు ప్రపంచ సామ్రాజ్యాలు ఏర్పడాలి. అందులో ఒకటి మొట్టమొదటిది నెబుకద్నెజరు. ఈ నాలుగు ప్రపంచ సామ్రాజ్యాల వల్ల దేవునికి ఒక మహాసంకల్పం నెరవేరుతుంది. అదంతా జరిగించుకుంటున్నాడు. కానీ ఈ ప్రపంచ రాజ్యాలను వాడుకొని దానియేలును ప్రధానమంత్రిని చేశాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలను రాజ్య ప్రధానులుగా నిర్ణయించి నియమించాడు. దేవుని ప్రణాళిక అలాగే ఉంటుంది. దేవుడు మనము కోరుకున్న వాళ్ళనే టాప్ పొజిషన్లో పెట్టాలి అని మనం అడగకూడదు. ఎవరిని పెట్టుకుంటావో పెట్టుకో తండ్రి, ఎవరిని పెట్టుకుంటావో వాడిని పెట్టుకొని ఇష్టం. నీ ప్రజలకు మేలు ఎలా చేస్తావో అలా చేయి. ఎవరైనా పరిపాలించని దేవుని బిడ్డలకు మేలు కలగాలి. యథార్థవంతులకు దేవుడు మేలు చేయాలి. అది మన ప్రార్థన అయి ఉండాలి.